Hi hello friends, welcome back to our channel N S C agencies waterproofing. ఇక్కడ కనిపిస్తున్నది కదండి, అది నా వాట్సాప్ నెంబర్. నీ మీలో ఎవరికి ఏ ప్రాబ్లం అనిపించినా వాటర్ ప్రూఫింగ్ లీకేజెస్ గురించి నాకు మెసేజ్ చేయండి, నేను విత్ ఇన్ అవర్స్లో రెస్పాన్స్ అవుతా. అలాగే మీకు సర్వీస్ కావాలన్నా మనది ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. అందులో ఉండేదానికి వాట్సాప్లో మెసేజ్ చేయండి, రెస్పాన్స్ అవుతా. ఈ సైట్ వచ్చేసి మనకు నిజామాబాద్ డిస్టిక్ నందిపేట దగ్గర అండి. సార్ వాళ్ళు మన కోసం అయితే లిటరల్లీ సార్ కూడా అరౌండ్ ఒక ఫార్టీ డేస్ అయితే వెయిట్ చేసి ఉంటారు అనమాట. ఈ సైట్ వచ్చేసి మనకు యూట్యూబ్ ద్వారానే వచ్చింది. సైట్ విజిట్ చేసిన తర్వాత మనం హ్యామర్ టెస్టింగ్ అయితే చేసామండి. ఎక్కడైతే హాలో సౌండ్ వస్తుందో దాన్ని దాన్ని మొత్తం మనం బ్రేక్ చేసేసాం, అంటే రిమూవ్ చేసేసాం. దాని తర్వాత మనం ఏం చేసామంటే మళ్ళీ రీఫిల్లింగ్ చేసుకున్నాం. రీఫిల్లింగ్ ఇలా ఇక్కడ ఎలా అంటే టూ టైప్స్ ఉంటాయండి మనకు. అంటే మైక్రో కాంక్రీట్తో చేస్తూ ఉంటాం, అలాగే పిఎంఎం మోటార్తో యూస్ చేస్తూ ఉంటాం. పిఎంఎం అంటే పాలిమర్, అలాగే మనకు P M M polymer polymer modify motor అనమాట. పాలిమర్ మోడిఫై మోటార్ అంటే ఎలా ఉంటుందంటే మనకు మనం ఏదైనా రీప్యాక్ చేయడానికి యూస్ చేస్తాం కదండి, శాండ్, సిమెంట్, అలాగే మనకి పాలిమర్ కెమికల్, ఈ మూడింటిని యూజ్ చేసి ఈ హాలో సౌండ్ ఎక్కడైతే వస్తుందో దాన్ని రీప్యాక్ చేయడానికి యూజ్ చేసేదే పిఎంఎం అనమాట. మనం కూడా అదే కంటెంటీసీతో ఇక్కడ ఫిలప్ చేసుకున్నాం. ఫిలప్ ఎందుకు చేసుకున్నామంటే మనకి ఎక్కడైతే హాలో సౌండ్ వస్తుందో అక్కడ మొత్తం తీసేసి మళ్ళీ రీఫిల్ చేసుకున్నాం. అలాగే క్రాక్స్ను ఐడెంటిఫై చేసి వాటికి త్రీ ఎంఎం విడుతూ టెన్ ఎంఎం డెప్త్తో కట్ చేసుకొని పియూ సీలెంట్, మీరు ఇప్పటికే మన వీడియో చాలామంది చూశారండి, చూసిన వాళ్ళకైతే చాలామందికి తెలుసు అనమాట. మనం నెక్స్ట్ పియూ సీలెంట్తో టూ టైమ్స్ ఫిలప్ చేస్తామండి. ఇలా ఫిలప్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే లోపలికి వెళ్ళిపోయి క్రాక్ ఏదైనా ఎక్స్పాండ్ అయినా కూడా మనకు ఇది ఎలాంగేషన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, టోటల్ రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది మనకు. ఇది వచ్చేసి దీన్ని మనం ఏమనుకున్నామంటే ఏదో బ్రిక్ ఉండిపోయింది అనుకున్నాం. కాదండి, బ్రిక్ కాదు, ఇక్కడ మనకి గుంతనే ఉంది, పెద్దది గుంతనే. సో అన్ఎక్స్పెక్టెడ్గా మనకు రెయిన్ వచ్చిందని మనం క్రాక్ ట్రీట్మెంట్ మొత్తం చేసిన తర్వాత సో కిందికి వెళ్ళి చూస్తే మనకి డ్యాంప్నెస్ ఈ విధంగా రైజ్ అయిపోతుంది, మొత్తం డ్యాంప్నెస్. అలాగే మనకు వాటర్ డ్రాప్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి అక్కడక్కడ. సో వాటర్ డ్రాప్స్ అలాగే డ్యాంప్నెస్ మనకి హెవీగా ఉంది. స్ట్రక్చర్ కూడా మనకు ఎక్కువ ఏం డ్యామేజ్ అవ్వలేదండి. సార్ వాళ్ళు ఇప్పుడు చేపించుకుంటే మనకి ప్రాబ్లం అనేది సార్ట్ అవుట్ అయిపోతుంది అనమాట. సో మనం ఏం చేసామంటే ఇక్కడ పాలిమర్ని స్కిప్ చేసేసి తార్కోట్ యూజ్ చేసామండి, ఎంవైకే వాళ్ళది. ఈ తార్కోట్ ఎలా అంటే మనకు డీప్గా పెనట్రేట్ అయిపోయి ఫోమింగ్ లాగా తయారవుతుంది. సో అందుకనే మనం ఎంవైకే వాళ్ళది చూజ్ చేసుకున్నామండి. దీన్ని టోటల్ రూఫ్కి అయితే మనం వన్ కోట్ అప్లికేట్ చేసాం. దాని తర్వాత మనం ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం అలాగే పాలిమర్ కోట్ అప్లికేట్ చేసుకున్నాం.
ఇక్కడ చూడండి, మనకు తార్కోట్ ఈ విధంగా ఉంటుంది. యాక్చువల్లీ మనకేంటంటే తార్కోట్ నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వనండి, ఓన్లీ మనం డైరెక్ట్ స్లాబ్కి. సార్ వాళ్ళు ఏంటన్నారంటే మనకు టెన్ ఇయర్స్ తర్వాత బిల్డింగ్ డిమాలిష్ చేసి మనం రీకన్స్ట్రక్షన్ చేసుకుంటాం, లేదా అది మొత్తానికి తీసేసి ఫ్లోరింగ్ చేసుకుంటాం అన్నారు. ఓకే సార్, మీరు ఈ విధంగా చేసుకుంటారంటే నేను తార్ కోటింగ్ అప్లికేట్ చేసి వాటర్ సీపేజ్ని అయితే స్టాప్ చేసేస్తామని చెప్పా. ఇక్కడ మనం యూజ్ చేసింది వచ్చేసి ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం అండి. ఫార్టీ ఫైవ్ జిఎస్ఎంలో నేను చాలా టైమ్స్ చెప్తూనే ఉన్నా మీకు the best meshes అవైలబుల్లో ఉన్నాయి మార్కెట్లో అనని. ఇక్కడ మనం ఏం చేసామంటే glass woven fibre mesh use చేసామండి. ఇంకా forty five G S M mesh with polymer coat అండి. మా ఈ సైట్ ఎలా అంటే భయపడుతూ భయపడుతూ వేసామన్నమాట. ఎగ్జాక్ట్లీ ఈ సైట్ను మనం స్టార్ట్ చేసినప్పుడు పర్ఫెక్ట్ మనకి మే మేలో అంటే మే ఎండింగ్ అలాగే జూన్ స్టార్టింగ్లో హెవీ రెయిన్స్ ఉన్నాయన్నమాట. నిజామాబాద్ అలాగే గుంటూరు, విజయవాడ ఎక్కడ పడితే అక్కడ వర్షాలు ఉన్నాయి. లిటరల్లీ ఈ సైట్ చేసేటప్పుడు కూడా మనకు ఫైవ్ సైట్స్ అయితే అంటే ఐదు సైట్లు మనం ఆగిపోయాయి, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, మనం వేయగానే మనకి ఈ విధంగా ప్యాచప్లు కనిపిస్తూ ఉంటాయి. మెష్ వేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఐడెంటిఫై చేసుకోవడానికి అంటే రెక్టిఫై చేసుకోవడానికి మనకి చాలా ఇబ్బంది అబ్బా, చాలా అంటే చాలా ఇబ్బంది. ఇక మనం ఏం చేసామంటే polymer coat forty five G S M polymer కోట్ని అయితే అప్లికేట్ చేసాం. ఇలా అప్లికేట్ చేసుకుంటే మనకి ఏమైపోతుంది, పాలిమర్ మనం ఇక్కడ ఎప్పుడైనా కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం మెష్ మీద మనం పాలిమర్ అప్లికేట్ చేస్తున్నామంటే మనకు లీకేజెస్ స్టాపింగ్ ఒకటి, అలాగే మెష్ బాండింగ్ ఏదైతే ఉందో ఆ బాండింగ్ ప్రాపర్గా ఉండాలని ఇప్పుడు మనం యూజ్ చేసే పాలిమర్ ప్రతి ఒక్కటి ఏదైనా బాండింగ్ పర్పసేనండి. సో ఆ బాండింగ్ కోసం యూజ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, మనకు టోటల్ అంటే మొత్తం polymer coat and forty five G S M mesh applicate చేసిన తర్వాత టోటల్ రూఫ్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీన్ని మనం రెక్టిఫై చేయడానికి ఎంత కష్టపడతామో మనకి తెలియదు, కానీ అంత కష్టపడాల్సి ఉంటుంది. ఇక్కడ కష్టం అంటే మనకు నా నేను చేసే పని నాకు అలవాటే కాబట్టి నాకేం పెద్దగా కష్టం అనిపించదు అనమాట. చూడండి, మీకు ఎక్కడ కనిపించినా ప్యాచప్లే ఉంటాయి. సో ఇక నెక్స్ట్ ఏం చేసామంటే మనం ఇక్కడ దీన్ని ఈ మెష్ ఎక్కడైతే కనిపిస్తుందో దానికి అదర్ ప్రొటెక్షన్ ఇచ్చుకున్నాం, అంటే వేరే ట్రీట్మెంట్ అనమాట. నార్మల్గా మనం ట్రీట్ చేసేది వేరు, వేరే ట్రీట్మెంట్ తీసుకోవడం వేరు. ఈ విధంగా మనం వేరే ట్రీట్మెంట్ తీసుకున్నామండి. ఇక టోటల్ రూఫ్కి అయితే polymer forty five G S M mesh complete చేసుకున్నాం. ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకు ఎంవైకే డబ్ల్యూపీ అల్ట్రా అండి. డబ్ల్యూపీ అల్ట్రా చాలా పర్సన్స్ అంటే చాలామందికి తెలుసు మనకు. ఎలా అంటే యువి స్టేబుల్ ఉంటుంది, డస్ట్ ప్రూఫ్ ఉంటుంది, త్రీ ఎంఎం క్రాక్ బ్రీడింగ్ ఉంటుంది, అలాగే మనకు హీట్ రిఫ్లెక్షన్ ఫో ఎలాంగేషన్ అండి. త్రీ ఫిఫ్టీ ప్లస్ ఎలా ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుందన్నమాట ఎలాంగేషన్. ఇక్కడ చూడండి, మనం ఏం చేసామంటే ఎక్కడైతే మనకు day deep cover and day depth అనిపిస్తుందో అక్కడ మనం ఈ విధంగా వైట్ ప్యాచ్లు కనిపిస్తున్నాయి కదండి, ఆ విధంగా ప్యాచ్లు చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ డే, ఈరోజు అవ్వకుండా నెక్స్ట్ డే ఈరోజు మనం టోటల్ పాలిమర్ కోట్ అప్లికేట్ చేసుకుంటాం. అది నైట్ మొత్తం డ్రై అయిపోతుంది. ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ మనం ఏం చేసుకున్నా మనకి ఏ ఇబ్బంది ఉండదు అనమాట. సో ఇక్కడ చూడండి, మనం థర్డ్ కోట్ అయితే పాలిమర్ కోట్ అప్లికేట్ చేసామండి. ఇక్కడ యూజ్ చేసిన ప్రోడక్ట్ వచ్చేసి జైకో ప్రైమ్ వాళ్ళది యాక్రాలిక్ బేస్డ్ అనమాట, బాండింగ్ బేస్డే. మనం ఏ కెమికల్ యూజ్ చేసినా మనకు ఎస్బీఆర్ లాటెక్స్ అనేది బాండింగ్ కెమికలే అండి, బాండింగ్ కెమికలే. మీరు దాంట్లో ఏ సందేహం వద్దండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క పేరు ఉంటుంది కాబట్టి బట్ మేబీ తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇక ఫస్ట్ కోట్ అయితే, థర్డ్ కోట్ అయితే మన వాళ్ళు స్టార్ట్ చేశారండి పాలిమర్ కోట్. టోటల్ రూఫ్ అంటే రూఫ్కి ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు అప్లికేట్ చేస్తారు. ఇలా అప్లికేట్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే forty five G S M forty five G S M mesh polymer coat అయిపోయింది కదండి. ఇక నెక్స్ట్ మనకు డబ్ల్యూపీ అల్ట్రా అనే కెమికల్ను త్రీ కోట్స్ అప్లికేట్ చేసామండి. ఇక్కడ చూడండి, మా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అంటే సిక్స్ ఫైవ్ థర్టీ ఫైవ్ లోపే వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక మిగిలిపోయిన పాలిమర్ ఏదైతే ఉందో అది మొత్తం రూఫ్లో ఇంపార్టెంట్ లీకేజెస్కి యూజ్ చేసామన్నమాట. మనం యూజ్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి బాంటాఫ్ అండ్ బర్జర్ వాళ్ళదండి. దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే బాంటాఫ్ వాళ్ళదైనా క్రాక్ బ్రీడింగ్ ఉంటుందండి మనకు ఫోర్ ఎంఎం, అలాగే యువి స్టేబుల్ ఉంటుంది, డా డస్ట్ ప్రూఫ్ ఉంటుంది. మనకు ఒకటే అండి, ఏదైనా జరిగితే వాళ్ళు సపోర్ట్ చేయడం కొంచెం కష్టం అన్నమాట. అంటే ఎలా ఏదైనా ప్రాబ్లం జరిగితే. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తున్నామంటే ఎర్లీ మార్నింగ్ అనేది ఫస్ట్ కోర్స్ స్టార్ట్ చేసుకున్నామండి. ఎందుకంటే మనకు రెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, మనకున్న కొద్ది సమయమే. సార్కు లిటరల్లీ మనం అప్పుడే ఒక ఫైవ్ డేస్ అయితే వర్క్ అనేది హోల్డ్ చేసాం. చాలా టైం చాలా టైం తీసుకున్నాం. ఇంకా అందుకనే ఎర్లీ మార్నింగ్ వర్క్ కోటింగ్ అయితే స్టార్ట్ చేసాం. అబ్బా ఎర్లీ మార్నింగ్ మనం వచ్చేసి ఫైవ్ థర్టీకి అట్లా స్టార్ట్ చేసాం. టోటల్ సిక్స్ థర్టీ లోపు టోటల్ రూఫ్కి అయితే మనం ఫస్ట్ కోట్ అప్లికేట్ చేసాం. ఫస్ట్ కోట్ ఎలా అంటే మనం వాటర్ డైల్యూట్ చేసి వన్ is to one రేషియోలో తీసుకున్నాం. ఇక సెకండ్ కోట్కి మనకు బ్రష్ లేదా రోలర్ మూవింగ్ కోసం వాటర్ యూజ్ చేస్తామండి. ఫైనల్ కోట్కు మనం ఏది యూజ్ చేయం, డైరెక్ట్గానే అప్లికేట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా అప్లికేట్ చేసిన తర్వాత మనకు దీని డ్రై టైం వచ్చేసి ట్వంటీ డేస్ పైనే ఉంటుందండి. అంటే మనకు కోటు అంటే ఒక కోటు నుండి ఇంకొక కోటుకి గ్యాప్ తక్కువగానే ఉంటుంది. టోటల్ రూఫ్ పై మనం అప్లికేట్ చేసి వాటర్ టెస్టింగ్ చేయాలనుకుంటే మనకు ట్వంటీ డేస్ పైననే ఉంటుంది. ఎందుకంటే దీని డేటా షీట్లో మనకు ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటారు, ట్వంటీ డేస్ తర్వాత మీరు అప్లికేట్ చేసుకోవాల్సి ఉంటుంది, వాటర్ టెస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అని. ఇక ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ కోట్ అయితే స్టార్ట్ చేసామండి. సెకండ్ కోట్ మీకు చెప్పాను కదండి, రోలర్ లేదా బ్రష్ మూవింగ్ కోసం అనే వాటర్ యాడ్ మిక్స్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి డబ్ల్యూపీ అల్ట్రా కనిపిస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి మార్కెట్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ అవైలబుల్లో ఉంటుంది. ఇది మనకు ఒక బకెట్ వచ్చేసి త్రీ కోట్స్కి అయితే ఫోర్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది, టూ కోట్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ పక్కా అండి టూ కోట్స్ అప్లికేట్ చేస్తే. ఇక్కడ మనం దీనికి ఎందుకు యూజ్ చేసామంటే క్లయింట్కు హెవీగా డ్యాంపనెస్ రేజ్ అవుతుంది, అందుకనే మనం ఇక్కడ పియు కోటింగ్ని బేస్ చేసుకున్నాం. పియు కోటింగ్ వచ్చేసి మనకు పాలీయూథరిన్ బేస్డ్ అనమాట, పియు కోటింగ్. సో అందుకనే మనం ఇక్కడ పాలీయూథరిన్ కోటింగ్ అప్లికేట్ చేస్తున్నామండి. అలాగే మనకు acrylic and elastomeric coating available ఉంటుంది, రెయిన్ఫోర్స్మెంట్ కెమికల్స్ అవైలబుల్ ఉంటాయి, ఇంకా పియు కోటింగ్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ విధంగా మనకి ఏది కావాలంటే దాన్ని చూస్ చేసుకుంటాం. మనకి ఇక్కడ స్క్రచ్చర్ అండి, స్క్రచ్చర్ని డిపెండ్ చేసుకొని మనం ఏ కెమికల్ అయినా అప్లికేట్ చేస్తాం. ఇక్కడ సార్ వాళ్ళకు మనం అప్లికేషన్ ఇచ్చింది ఫస్ట్ పాలిమర్ కోట్, అలాగే మనం ఫార్టీ ఫైవ్ జిఎస్ఎంఎస్, అలాగే దాని తర్వాత acrylic and elastomeric coating. But ఇక్కడ స్లాబ్ కండిషన్ చూసిన తర్వాత మనం టోటల్గా రివర్స్ చేంజ్ చేసాం. అంటే ఎలా, ఇప్పుడు ఆ ప్రైస్కి ఇది చేస్తాం సార్, ఈ ప్రైస్కి ఇది చేస్తాం సార్ అని చెప్పకుండా మనం కొటేషన్ ఏదైతే ఇచ్చామో ఆ ప్రైస్ ప్రకారమే the best output ఇచ్చేస్తాం అన్నమాట క్లయింట్కు. సార్ ఎక్కడో నిజామాబాద్లో ఉండి మనల్ని బిలీవ్ చేశాడంటే సార్ అలా కాకుండా మనతోనే వర్క్ చేయించుకోవాలనుకున్నారు. సార్ ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు, ఎందుకంటే నేను సార్ కూడా నన్ను యూట్యూబ్ ద్వారానే అప్రోచ్ అయ్యాడు అనమాట. ఇలా అప్రోచ్ అయ్యి సార్ది మనం చేయాలనుకున్నప్పుడు మే ఎండింగ్లో మనకి వర్షాలు హెవీగా పడ్డాయి, వెళ్ళిపోయాం. మళ్ళీ జూన్ స్టార్టింగ్లో వచ్చాం, క్లియర్ చేసి ఇచ్చేసాం. మనకి ఒక సైట్ ప్రాజెక్ట్ అంటే ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి మాకు literally five to six days వరకు అయితే ఉంటుందండి. సిక్స్ డేస్ మనకి పక్కా, ఎందుకంటే వాటర్ టెస్టింగ్ అలాగే మనకి ఇంకా వగైరా వగైరా ఉంటాయి కదండి, ఎప్పుడు మన చేతుల్లో ఉండదన్నమాట వర్క్. ఇక సర్వీస్ విషయానికి వస్తే మాది సర్వీస్ ఎక్కడైనా అవైలబుల్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఫస్ట్ స్టార్టింగ్లో కనిపించిన నెంబర్కే ఒక మెసేజ్ చేయండి వాట్సాప్లో. మీకు ఎవరికైనా సర్వీస్ అవైలబుల్ కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు మార్కెట్లో మమ్మల్ని ఇంకొకరిని కంపారిజన్ చేసుకున్నా మాది the best ప్రైజే ఉంటుందండి, the best ప్రైజే ఉంటుంది. ఇక టోటల్ అయితే రూఫ్కు మనం సిక్స్ లేయింగ్స్ అయితే అప్లికేట్ చేసామండి. ఎలా అంటే ఫస్ట్లో తార్ కోట్ ఒకటి, దాని తర్వాత పాలిమర్ టూ కోట్స్, దాని తర్వాత పియు కోటింగ్ త్రీ కోట్స్. ఇక్కడ చూడండి మనకు ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చేసింది.
పారాఫిట్ వాల్కు మనం ట్రీట్మెంట్ చేసాం, అలాగే రూఫ్కు ట్రీట్మెంట్ చేసాం అనమాట. ఎక్కడ ఎటువంటి డ్యాంపనెస్ రాకుండా. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా water proofing leak water proof water లీకేజ్తో suffer అవుతుంటే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన మన ఛానల్లో మరెన్నో వాటర్ ప్రూఫింగ్ లీకేజ్ గురించి వీడియోస్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు చూసి మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. మీకు మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వీడియో నచ్చినా కూడా ఒకవేళ మీకు ఇంకా అదర్ వాటర్ లీకేజెస్ ప్రాబ్లం ఉన్నా మన ఛానల్లో అవైలబుల్ ఉంటాయి. మన ఛానల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మరింకొక కొత్త వీడియోతో మన ఎన్ఎస్సి ఏజెన్సీ.